అందరికీ హాయ్ అండి. మీరు చూస్తున్నది pineapplejuice. Pineapples 3 తీసుకొచ్చారండి మా వారు. దాన్ని ఇలా పైతొక్కంతా తీసేయాలి. ఆ తర్వాత ఇలా జార్లో వేసుకొని ఒక్క చిన్న గ్లాస్ వాటర్ మాత్రమే పోసారు. ఆ తర్వాత మిక్సీ పట్టారు. ఇలా జ్యూస్ వచ్చింది చూడండి. దాన్ని ఒక క్లాత్లో వేసుకొని ఇలా గట్టిగా చేత్తో ఇలా అన్నామంటే మనకు రసం వస్తుంది చూడండి. ఎల్లో కలరు సూపర్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మేము ఏం చేసామంటే నైట్ ఏం తినకుండా ఇది 2 గ్లాసుల జ్యూస్ తాగాము, కొన్ని జామ పండ్లు తిన్నాము. అంతేనండి, మా డిన్నర్ అయిపోయింది. ఆరోగ్యానికి ఆరోగ్యము, మనకు వంట చేసే పని కూడా తప్పుతుంది కదా. అందుకనే ఇలా అప్పుడప్పుడు ఇలా జ్యూసులు తాగి మనం పడుకున్నామనుకోండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేయండి వీలైతేనే.